హాయ్ అండి. ఏంటో నా మీద కవితలో ఒకటే రాసి రాసి కవితల వర్షం కురిపిస్తున్నారు. తనే మళ్ళీ శైలు యూట్యూబ్ ఛానల్లో నా గురించి ఏంటి అనేది లైవ్ గురించి చే రాసింది. ఓకే, చదువుతాను చూడండి. మా PANTHULAMMA మా యూట్యూబ్ ఫ్యామిలీ వెలుగు. యూట్యూబ్ లైవ్ తెరిచిన ప్రతిసారి మొదట కనిపించేది ఒక అందమైన చిరునవ్వు. అదే మా PANTHULAMMA. ఆమె మాటల్లో ప్రేమ ఉంది, ఆమె హృదయంలో అణకువ ఉంది, ఆమె అడుగుల్లో ధైర్యం ఉంది. అందుకే మా గ్రూపు ఆమె చుట్టూ ఒక కుటుంబంలా చేరింది. మా గ్రూప్లో ఎవరైనా కొత్తగా వస్తే రండి మా వాళ్ళు అయ్యారు అని తల్లిలా పలకరిస్తుంది. వేడుకల్లో, సంతోషాల్లో, సమస్యల్లో అమ్మలా పక్కన నిలబడే వ్యక్తి PANTHULAMMA. ఎవరు టెన్షన్లో ఉన్నా, ఎవరు డౌన్గా ఉన్నా ఒక మాటతో హృదయానికి హత్తుకునే ఆ నిస్వార్థ స్వరం మన యూట్యూబ్ ఫ్యామిలీలో నమ్మదగ్గ వెలుగు ఆమె. గ్రూప్ చాట్లో నవ్వులు పూయించేది, లైవ్లో కలిసినప్పుడు మనసుల్ని కలిపేది, హృదయాలను ఒకే ఇంటిలా మార్చేది మన PANTHULAMMA ప్రేమ. ఎంతమంది అయినా, ఎంత వయసు అయినా ఈ గ్రూప్లో అందరము ఒకే కుటుంబ సభ్యులు. ఎందుకంటే మధ్యలో నిలిచింది ఒక మంచి మనసున్న ఆమె PANTHULAMMA. మొబైల్ స్క్రీన్ చిన్నదైనా మన బంధం పెద్దది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ కంటే ముందే మనమందరము హృదయాల్లో PANTHULAMMAను ఫాలో అవుతున్నాం. ఈ యూట్యూబ్ లైవు, ఈ గ్రూపు, ఈ జ్ఞాపకాలు అన్నింటికీ హృదయమైన మా PANTHULAMMAకు నమస్సులు. వచ్చిన అందరికీ ప్రేమతో స్వాగతం. ఎందుకంటే ఇది గ్రూప్ కాదు, మన PANTHULAMMA కుటుంబం. Thank you Shailu. చాలా ప్రేమతో అసలు నీకు ఈ మధ్యన ఏం పిచ్చి పట్టుకున్నదో, కవితల పిచ్చి పట్టుకున్నది. దట్ దాంట్లో నా గురించి చాలా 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 పొగుడుతున్నావు. ఇంకో స్టెప్ వేస్తున్నావో ఏమో చెప్పలేం. కవితలు కూడా రాయడంలో కూడా ప్రింటింగ్ పెట్టేసేయి, పంపించేసేయి, ఏం కాదు, దాంట్లో కూడా ముందుకు వెళ్ళేసేయి. మనలో ఉన్న దాగి ఉన్న ఏవేవి కళలు ఉన్నావో అవి బయటికి రావాల్సిందే, అవి పది మందికి తెలియాల్సిందే. అవి తెలిస్తేనే మనం ఏంటని అందరూ కూడా గుర్తుపట్టగలుగుతారు. ఓకేనా? Thank you Shailu, నా మీద ఇంత అభిమానంతో నువ్వు రాసినందుకు. Okay, thank you and bye.